గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురుం. భగవద్గీత 18వ అధ్యాయము 5వ శ్లోకం. యజ్ఞదాన తపః కర్మ నత్యాజ్యం కార్యమేవ తత్ యజ్ఞోదానం తపశ్చైవ పావనాని మనీషిణాం. యజ్ఞ దాన తపశ్చర్యాది కర్మలు త్యజింపదగవు, అవి అవశ్యము అనుష్ఠింపదగినవి. ఎందుకంటే యజ్ఞ దాన తపస్సులు అని ఈ మూడు కర్మలే బుద్ధిమంతులైన వారిని పవిత్రమునర్చును. అది పరమాత్ముడు చెప్తున్నాడు తన నిశ్చయాన్ని. యజ్ఞము నీవు చేసే కర్మ, వైదిక పరమైన క్రియ ఏదైతే ఉంటుందో అది, వైదిక పరంగా నీవు చేసే ఆధ్యాత్మిక సాధన, ఇవన్నీ కూడా యజ్ఞం కిందకే వస్తాయి. దానము వైదిక పరమైన దానము. దానం అంటే ఎవరు కష్టంలో ఉన్నారో దేశకాల పరిస్థితులను అనుసరించి ఆదుకోవడము, ఆకలి కొన్న వారికి అన్నం పెట్టడము, ఎవరికి చదువుకోవాలి అనే ఒక తీవ్రమైన తృష్ణ ఉంటుందో వారికి విద్యాదానము చేయడము, చదువు చెప్పడము, ఆయా పరిస్థితిని సందర్భాన్ని దేశకాల పరిస్థితులను బట్టి ఎవరికి ఏది అవసరమో ఇవ్వవచ్చా ఇవ్వకూడదా అని తెలుసుకొని జాగ్రత్తతోటి వారికి అది ఆ సమయానికి అందించడము, అదంతా కూడా భగవదర్పణము చేయడము. ఈ విధమైన దానం ఏదైతే ఉందో అది కూడా అవశ్యము ఆచరింపదగినది. తపస్సు. తపస్సు అంటే చాలా మంది అనుకుంటారు అడవులకు వెళ్ళేసేసి సంసారము, ఇల్లు, పిల్లలు, బాధ్యతలు మొత్తం వదిలిపడేసి ఏ అడవులకో ఎక్కడికైనా వెళ్ళి కొండగుట్టల మీదకి వెళ్ళి అక్కడ ముక్కు మూసుకుని కూర్చోవడము, చుట్టంతా జటలు పెంచేసి చిత్ర విచిత్రమైన ఆకృతుల్లో ఆకారాల్లో చూసే వాళ్ళకి వింతగా విపరీతంగా కనపడుతూ, చూసే వాళ్ళని భయభ్రాంతులు కూడా గురి చేస్తూ, చూసే వాళ్ళకి ఓహో ఆధ్యాత్మిక సాధన అంటే ఇదే కాబోలు అనిపించేలా ఈ విధంగా భ్రాంతి కలిగించడం కాదు తపస్సు అంటే. నీ జీవితంలో నీవు చేసే ప్రతి ఆచరణ కూడా తపస్సే. భగవంతుడిని పొందాలి అనే ఒక తీవ్రమైన తృష్ణతోటి ఆధ్యాత్మిక సాధన సరైన దిశలో చేసుకుంటూ పోవడం ఏదైతే ఉందో అది తపస్సు. ఆ సాధనా దిశలో వచ్చే కాస్త ఏదైనా సరే కఠినమైనవి అవరోధాలు అలాంటి పరిస్థితులు వస్తే కూడా ఓర్పుతో సహించడం, ఓపిక పట్టడం ఏదైతే ఉందో అది కూడా తపస్సు. నీ కర్తవ్యాలు, నీ బాధ్యతలని వేటిని విస్మరించకుండా, నీకు వాటి వల్ల లాభం లేకపోయినా సరే నీ కర్తవ్యం కాబట్టి దాని వలన వేరే వాళ్ళకు ప్రయోజనం కలుగుతుంది కాబట్టి నీ బాధ్యతలను నీవు భగవత్ సేవగా భావించి ఉత్సాహంగా న్యాయబద్ధంగా ధర్మబద్ధంగా నిర్వర్తించుకుంటూ రావడం ఏదైతే ఉంటుందో అది తపస్సు. అలాగే భగవత్ ప్రాప్తి కోసం నీవు చక్కగా నియమాలు పాటిస్తూ భౌతికమైన ఆకర్షణల ప్రలోభంలో పడకుండా, భ్రాంతిలో మోహములో పడకుండా చక్కటి నియమాలు, ఇంద్రియ నిగ్రహం పాటిస్తూ బలహీనతలను అధిగమిస్తూ భగవత్ ప్రాప్తికై నీ వేదారులో సాగిపోవడానికి ప్రయత్నం చేస్తావో అది తపస్సు. ఈ మూడు ఏదైతే ఉంటాయో చెప్పుకోవడానికి ఈ మూడు కర్మలే. ఆ కర్మలు పరిత్యాగము కాదు, వదిలేయకూడదు.
అవశ్యము అంటే తప్పనిసరిగా అనుష్ఠింపదగినవి, చక్కగా పాటించి తీరాల్సిందే. ఎందుకు పాటించాలి ఇవి మూడు? యజ్ఞము, దానము, తపస్సు అనే ఈ మూడేమైతే ఉంటాయో అవి బుద్ధిమంతులైన వాళ్ళను పవిత్రము చేస్తాయి. అంటే ఏమిటి? ఎవరు బుద్ధిమంతులో, ఎవరికి బుద్ధి సక్రమంగా వివేకంతో పనిచేస్తుందో, స్థిరమైన బుద్ధి ఉందో, ఆ బుద్ధిలో భగవానుడు ఉన్నాడో అలాంటి వాళ్ళు యజ్ఞము, దానము, తపస్సు చక్కగా భగవత్ప్రాప్తి కోసం ఆచరిస్తారు. ఈ ఆచరణ అలాంటి బుద్ధిమంతులని పవిత్రంగా మార్చుతుంది, వాళ్ళ జీవితాన్ని, వాళ్ళ జన్మలని పవిత్రం చేస్తుంది, తరింపజేస్తుంది. ఇవి వేదోక్తమైనవి, వైదికమైనవి కాబట్టి ఖచ్చితంగా ఇవి ఆచరించాలి. కర్మ పరిత్యాగము అనే పేరుతోటి వీటిని పరిత్యజించకూడదు. కాబట్టి వీటిని చేసి తీరాలి. నిత్య జీవితంలో కూడా చేసే ప్రతి బాధ్యత, ప్రతి కర్మ, ప్రతి కర్తవ్యము ఇది భగవంతుడు నాకు విధించిన విధానము. దీన్ని నేను తప్పించుకొని వదిలేసుకొని వీళ్ళని వీళ్ళ మొహాన వీళ్ళని వదిలేసి నేనేదో పోయి ఆధ్యాత్మిక సాధన పేరుతోటి ఎక్కడికో పారిపోవాలి అనుకోవడము తప్పము. దానికి ఫలము నరకం. ఆ విధంగా చేయకూడదు. నీవు చేసే ఏ బాధ్యత అయినా భగవత్ పూజే, వైదికమైనదే. నీవు చేసే నీకున్నంతలో నీవు చేసే దానము, ఎదుటి వాళ్ళ నువ్వు చేసే విధానము, ఎదుటి వాళ్ళ పట్ల నీ సహృదయము, నీ రెస్పాన్స్, నీ దయ ఏదైతే ఉందో ఆ దయ మొత్తము కూడా దానము కిందకే వస్తుంది. అది వైదికమైన విధానమే. భగవంతుడిని పొందాలి, మానవ జీవితాన్ని సార్థకం చేసుకోవాలి. అలానే భగవంతుడిని పొందడానికి ఇల్లు వాకిలి వదిలి అడవులకి, కొండలకి, కోనలకి, సప్త సముద్రాల అవతలకి వెళ్ళాల్సిన అక్కర్లేదు. నీ పరిధిలో నీవు చేసే నీ కర్తవ్యాలు నువ్వు చక్కగా నిర్వర్తిస్తూనే నీలో ఉన్న బలహీనతలను సాధన ద్వారా వదుల్చుకొని చక్కగా మనస్సును స్థిరం చేసుకొని వీలైనంత వరకు ఇంద్రియాలను నిగ్రహించి ఇంద్రియాలు అదుపు లేకుండా ప్రవర్తించడానికి కారణమైన భౌతికమైన ఏవైతే ఆకర్షణలు, విలాసాలు, వస్తువులు, మోహాలు, మాయలు ఉన్నాయో వాటి గురించి చక్కగా గుర్తెరిగి అవి నాకు వద్దు, ఆధ్యాత్మిక ప్రగతికి ఆటంకము అని తెలుసుకొని వాటికి నీవు దూరంగా మనస్సుని మర్చుకొని మనస్సుని స్థిరముగా ఉంచుకొని స్థిరమైన ఆ చిత్తంలో భగవంతుడిని ప్రతిష్టాపించుకొని నీవు భగవత్ ప్రాప్తి కోసం చేసుకునే నీ సాధన ఏదైతే ఉంటుందో దానికి తపస్సు అని పేరు. ఆ దారిలో నీకు వచ్చే ఆటంకాలు, కష్టాలు కూడా నీ ఓర్మిని బట్టి సహిస్తే దానికి తపస్సు అని పేరు. దానిని నీవు విడిచిపెట్టడానికి లేదు. ఎందుకంటే అది వైదిక కర్మ కిందకు వస్తుంది. ఎందుకంటే అది చేయమని వేదము చెప్పింది, భగవంతుడు శాసించాడు, చెప్పాడు, ఆజ్ఞాపించాడు. కనుక మనం వీటిని ఈ విధంగానే చేయాలి. నిత్య జీవితంలో ఈ మూడిటిని ఎవరైతే ఆచరించుకుంటూ వెళ్తారో వాళ్ళు అసలు సిసలైన రోజు పూజలు చేసే వాళ్ళ కిందకు వస్తారు. వాళ్ళు ఆధ్యాత్మిక సాధన చేసే వాళ్ళ కిందకు వస్తారు. వాళ్ళు సనాతన ధర్మానికి వారసుల కిందకు వస్తారు. వారు సిసలైన హిందువులు అనిపించుకుంటారు. సరే, ఇది చేసే ప్రక్రియ ఏంటి, అసలు ఎలా చేయాలి, ఏ విధంగా చేయడం ద్వారా ఈ మూడు పనులకు కంప్లీట్గా ఫలితం వస్తుంది, ఈ మూడు పనులు, యజ్ఞ దాన తపస్సులు అనే ఈ మూడు పనులు ఎలా నీవు పాటించడం ద్వారా భగవత్ ప్రాప్తికి పొందడానికి నీవు అర్హత కలుగుతుంది నీకు. దీని గురించి పరమాత్మ తర్వాత శ్లోకంలో వివరిస్తారు. చక్కగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. సత్యమేవ జయతే, ధర్మో రక్షతి రక్షితః. జయ శ్రీరామ్. కృష్ణార్పణం.